శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మోక్షదా ఏకాదశి పూజా విధానం మరియు ఈ ఏకాదశి విశిష్టత ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ మోక్షదా ఏకాదశి మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి నవంబర్ 30న రాత్రి 9:29 ప్రారంభమయ్యి మరుసటి రోజు అంటే డిసెంబర్ 1 సాయంత్రం 7:01 ముగుస్తుందండి. అందువల్ల డిసెంబర్ 1 ఉదయతిథి ఉండడం వల్ల ఆ రోజే మనం మోక్షదా ఏకాదశి చేసుకుంటాము. మోక్షదా ఏకాదశి ఈ సంవత్సరం సోమవారం అయితే వస్తుందండి. కాబట్టి శివుడికి విష్ణుమూర్తికి ఇద్దరిని ఆరాధించుకోవడం చాలా మంచిది. జన్మజన్మల పాపాలు పోయి మోక్షమైతే కలుగుతుంది. ఈ మోక్షదా ఏకాదశి నాడు తులసిమాత దగ్గర అంటే తులసి కోట దగ్గర నెయ్యితో దీపం పెట్టి 21 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదంట. ఈ మోక్షదా ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఉంటుందండి. ఈరోజు ఉపవాసం చేసిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని నమ్ముతారు. అయితే ఈ మోక్షదా ఏకాదశి, గీతా జయంతి ఒకే రోజు అయితే వస్తాయి. ఈ మోక్షదా ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన 1000 యాగాలు చేసినంత ఫలితాన్నైతే పొందుతారండి. జీవితంలోనూ అసూయ, అహంకారం వాటి నుంచి ముక్తిని ఇచ్చే ఏకాదశి మోక్షదా ఏకాదశి. ఎవరైతే నిజమైన భక్తి నియమాలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో, కథలు విని ఆ భగవంతుణ్ణి స్మరించుకుని పూజనైతే చేసుకుంటారు. ఈ వ్రత ప్రభావంతో అన్ని పాపాలైతే నశిస్తాయి. మోక్షదా ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించారు. అందుకే ఈరోజు గీతా జయంతిగా జరుపుకుంటారు. ఈరోజు శ్రీకృష్ణ రూపమైన శ్రీ మహావిష్ణువుని పూజిస్తే సకల పాపాలన్నీ పోతాయని పురాణాల్లో అయితే ఉందండి. ఈరోజు భగవద్గీతను చదవడం చాలా శ్రేష్టకరం. మార్గశీర్ష మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి రోజున ఆచారాల ప్రకారం శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, శ్రీకృష్ణుణ్ణి పూజించడం వల్ల పాపాలు నశించడమే కాకుండా సంతానం, సంపద, అదేవిధంగా అన్ని కోరికలు నెరవేరుతాయని చెబుతారు. ముందుగా ఈ పూజ చేసుకోవడానికి పీఠమైనా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలోనైనా ఈ పూజనైతే చేసుకోవచ్చండి. మోక్షదా ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమైపోతుంది. మనం చేసే ప్రతి పూజ పరమార్థం మోక్షాన్ని కోరడమే అవుతుంది. పాపాలు చేస్తున్నంతకాలం మరణించడం, మళ్ళీ జన్మించడం, మళ్ళీ మళ్ళీ కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉంటాం.
అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యతనాలకు అతీతులను చేస్తూ మోక్షం లభిస్తుంది. అయితే ఇంతటి పుణ్యం లభించాలంటే ఏం చేయాలనే సందేహం చాలామందిలో కలుగుతుంది. అలాంటి వారందరికీ ఒక ఆశాకిరణంలా మోక్షదా ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. మార్గశిర ఏకాదశినే మోక్షదా ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. ఇక ఈరోజు ఏకాదశి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఇంటిని, పూజా మందిరాన్ని పరిశుభ్రపరచుకుని విష్ణుమూర్తి పటాన్ని అలంకరించాలి. లేదా కృష్ణుడిదైనా పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీనారాయణుల ఫోటో కానీ విగ్రహాలు కానీ పెట్టుకోవచ్చు. తర్వాత మనం పెట్టుకున్న విగ్రహాలు అంటే ప్రతిమలు, వాటికి అభిషేకం అయితే చేసుకోవాలి పంచామృతాలతో. తర్వాత షోడశోపచార పూజా విధానాన్ని పూర్తి చేయాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణునామ సంకీర్తనలతో జాగరణ చేయాలి. మరునాడు ఉదయాన్నే పునర్పూజ చేసి నైవేద్యం సమర్పించడంతో ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్టు అవుతుంది. పునర్పూజ అంటే సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత పొద్దున్నే కూడా పూజ చేసి నైవేద్యం సమర్పించి ఏకాదశి వ్రతం పూర్తి చేసుకోవచ్చు. పూర్వం ఈ వ్రతాన్ని వైఖాసనుడనే రాజు ఆచరించి మోక్షాన్ని పొందినట్టు పురాణాలైతే చెబుతున్నాయండి. అయితే ఈరోజు విశేషంగా స్వామివారికి పిండి దీపాలు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 3 దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని చేసుకుని అయితే పెట్టుకోండి. అయితే మోక్షదా ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఒకటేనా అనే సందేహం ఉంటుంది. ఒకటేనండి. మోక్షదా ఏకాదశి అన్నా వైకుంఠ ఏకాదశి అన్నా రెండు ఒకటేనండి. ఈ మోక్షదా ఏకాదశి పూజ ఏ సమయంలో చేయాలంటే ఏకాదశి తిథి ఉన్న రోజు అంటే డిసెంబర్ 1 ఉదయం పూట అయితే ఈ పూజనైతే చేసుకోవాలండి. అయితే ఈ పూజను చేసేవాళ్ళు కటిక ఉపవాసం అయితే ఉంటారు. అలా ఉండలేని వాళ్ళు పళ్ళు, పాలైనా తీసుకోవచ్చు, లేదా గోధుమ రవ్వతో చేసిన ఉప్మానైనా తీసుకోవచ్చు అని అంటారు. మీకు ఇష్టం ఉంటే అదైనా తీసుకోవచ్చు. అయితే ఆ రోజు పూజ చేసేవాళ్ళు రోజంతా ఆ విష్ణునామాన్ని స్మరించుకుంటూ ఉండాలి. లేదా విష్ణు సహస్రనామం వచ్చి ఉంటే దాన్నైనా చదువుకోవచ్చు. లేదా నాకు అవేమీ రావనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజంతా పఠించుకుంటూ ఆ దైవనామ స్వరంలోనే గడపాలి.